Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో ఏ సాసులు వాడకుండా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే ఎగ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ముందుగా ప్యాన్లో 1 లేదా 2 టీ స్పూన్ల వరకు నూనె వేసుకుని వేడైన తర్వాత 6 కోడిగుడ్లను ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత 2 చిటికెల పసుపు, 2 చిటికెల మిరియాల పొడి, 3 చిటికెల వరకు ఉప్పును వేసుకుని ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుని పక్కన పెట్టుకున్న తర్వాత వేరొక కడాయిలో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని వేడైన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి 3, మీడియం సైజ్ ఉల్లిపాయలు 2, కరివేపాకు కొద్దిగా వేసుకుని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత తరిగి పెట్టుకున్న టమాటాలు 2 వేసుకొని ఇవి కొంచెం మగ్గేంత వరకు ఉడికించుకున్న తర్వాత మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఒక 3 నుంచి 5 నిమిషంల పాటు మగ్గించుకోవాలి. తర్వాత ఒక చిన్న టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇలా టమాటాలు మగ్గేంత వరకు ఉడికించుకున్న తర్వాత 2 టీ స్పూన్లు కారం, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పును కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఉడికించి చల్లారబెట్టుకున్నటువంటి అన్నం మెజరింగ్ కప్పుతో 6 కప్పుల వరకు వేసుకోవాలి. వేసి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఇలా వేయించుకుంటూ కలుపుకోవాలి. దీనిని లో ఫ్లేమ్లో చేసుకోకూడదు, అలాగని వేడన్నం యూస్ చేయకూడదు. చల్లారిన తర్వాత మాత్రమే యూస్ చేసుకున్నట్లయితేనే ఇది పొడి పొడిగా చాలా టేస్టీగా వస్తుంది. ఇలా 3 నుంచి 5 నిమిషంల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న కోడిగుడ్డు అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని ఇంకొక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే వేడివేడిగా ఎంతో టేస్టీగా ఉండి ఎగ్ రైస్ రెడీ అయ్యింది. మీరు కూడా ఈ పద్ధతిలో తయారు చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. చేయడం కూడా చాలా ఈజీ. దీనిని లంచ్ బాక్స్గా కూడా మీరు తయారు చేసి ఇవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.